నమస్కారం మా భక్తి ఛానల్కు స్వాగతం మనం సంతోషంగా జీవించడానికి మన పూర్వీకులు మనకు అందించిన అతి పెద్ద వరం వాస్తు శాస్త్రం ఇంటి నిర్మాణంలో ఖచ్చితంగా వాస్తును ఉపయోగిస్తాం ఇల్లే కాదు ఇతర కట్టడాలకు కూడా వాస్తు అనేది చాలా ముఖ్యం ప్రతికూల శక్తిని పారద్రోలి సానుకూల శక్తిని పెంపొందించాలంటే ఇంటికి వాస్తు సరిగ్గా ఉండాలి వాస్తు ప్రకారం ఇంటి ప్రధాన ద్వారానికి కొన్ని గుర్తులుంటే బాగా కలిసి వస్తుందని నిపుణులు చెబుతున్నారు ఇవి సరైన దిశలో ఉండాలి వాటికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఇంటి ప్రధాన ద్వారాల మీద ఓంకారం ఉండాలి దీనివల్ల ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవేశిస్తుంది ప్రతి ఒక్కరూ మీ ఇంటి తలుపు మీద ఓంకారం ఉండేలా చూసుకోవాలి పంచసూల కూడా తలుపు మీద వేసుకోవచ్చు దీనివల్ల సంతోషం సుఖం కలుగుతాయి కుటుంబంలో అందరూ ప్రశాంతంగా ఉంటారు మరో ప్రధానమైన గుర్తు స్వస్తిక్ ఈ గుర్తు ఇంట్లోకి సానుకూల శక్తిని తెస్తుంది వాస్తు దోషాలన్నింటినీ తొలగిస్తుంది ఆర్థిక ఇబ్బందులనేవే దరిచారనీయదు ప్రధాన ద్వారం మీద కమలంపు ఉంటే చాలా మంచిది సిరి సంపదలకు లోటనేదే ఉండదు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడచ్చు త్రిశూలం గుర్తు వల్ల కూడా చాలా మంచి జరుగుతుంది ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా నివారిస్తుంది కలసం గుర్తు కూడా చాలా మంచిది కలశం విష్ణువును వరుణదేవుణ్ణి సూచిస్తుంది కలసంపై కొబ్బరికాయ గుర్తు కూడా పెట్టచ్చు కొబ్బరికాయ లక్ష్మీదేవికి చిహ్నం